దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ ఆనందంగా సంతోషంగా మీ సంఘాలతో, మీ కుటుంబస్తులతో, మీ సంఘ కాపరి గారితో, మీ ఇరుగు పొరుగు వారితో, మీ మనవలతో, మనవరాళ్ళతో, కుమారులతో, కుమార్తెలతో అందరూ సమాధానంగా సంతోషంగా జీవించాలని ప్రతిరోజు దేవాది దేవునికి ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల పదిహేనవ తారీఖున దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మనకు రాయించిన ఈరోజు వాగ్దానము అదేమనగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనము ఇలా రాయబడి ఉంది. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అవును, నిజంగా పరిశుద్ధమైన గ్రంథంలో రాయబడిన ఈ యొక్క మాట మన జీవితాలలో నెరవేరుతున్నాయి, నెరవేర్చబడ్డాయి కూడా. మనం పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు దేవుడు మనకు అధికమైన మేలులు ఎన్నో చేసి ఉన్నారు. అదేమనగా ఆయన నడవడికలో, ఆయన మనము ఆయన ద్వారా నడిచే మార్గంలో ఆయన మనకు అధికమైన మేలులు కలుగజేస్తూ ఉన్నారు. మనం పుట్టినప్పుడు, పెరిగేటప్పుడు, ఈ స్థితిలో ఉన్నప్పుడు, అలాగే వృద్ధాప్యంలోకి వెళ్ళినప్పుడు కూడా మనకి అధికమైన మేలులు మన వెంటే ఆయన ఇస్తూ ఉన్నారు. దానికి మనం ఏం చేయాలి? దేవుని మాటలు మనము శ్రద్ధగా వినాలి. దేవుని బోధకులు చెప్పే మాటలు మనం శ్రద్ధగా విని మన సంఘ కాపరి చెప్పినట్టు ప్రార్థన చేస్తూ ఎడతెగక మన కుటుంబం కోసం, మన దేశం కోసం, మన సంఘం కోసం ఎడతెగక మనం ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదు. దేవుని మాటలను మనం విడిచిపెట్టినట్లయితే నరకానికి, ఆరని నరకానికి మనము వెళ్ళిపోతాము. అలాగా మీకు ఇష్టమా? దేవుని రాజ్యము, పరలోక రాజ్యంలోకి మనం వెళ్ళాలంటే మనము ఇతరులకు సహాయపడాలి. దేవుని మాటలు వారికి చెప్పాలి. ఒక్క ఆత్మనైనా మన జీవితంలో మార్చాలి. అంటే అలాగని ఒకే ఆత్మ సరిపోతుందా అనుకుంటే కాదు, ఎన్నో ఆత్మలు మనల్ని రక్షించాలి. మనకు దేవుడు జీవితాన్ని ఇచ్చింది ఆయన పని చేయడానికే, మన కోసం మనం బ్రతకడానికి కాదు, మన కుటుంబం కోసం బ్రతకడానికి కాదు. దేవుని మాటలు, ఈ ప్రార్థన వారికి తెలియచేయాలి. అప్పుడే అధికమైన మేలులు మీకు కలుగుతాయి.
అటువంటి మేలులు మీ జీవితంలో నెరవేరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ వాక్యమును తండ్రి మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు, మాకు అధికమైన మేలులు మీరు ఇస్తున్నందుకు మీకు స్తోత్రములు. తండ్రి, ఈ దినమంతయు చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో, మా పనులలో, మా ఉద్యోగాలలో మీరు మాకు తోడుగా ఉండండి. అలాగే మా బిడ్డలు చదువుచున్న చదువుల్లో వారికి తోడుగా ఉండండి. చేయుచున్న డ్రైవింగ్ మా సోదరులు సోదరిమణులు చేయుచున్నారు. వారందరికీ ఆ యొక్క జ్ఞానమును, తెలివిని, ధైర్యమును వారికి ఇవ్వండి. అలాగే సోదరిమణులు ఇంట్లో పనిచేస్తూ అనేక ఆఫీసుల్లో పనిచేస్తున్నారు, హాస్పిటల్లో పనిచేస్తున్నారు, స్కూల్లో పనిచేస్తున్నారు. వారందరికీ ఆరోగ్యం ఇవ్వండి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. వారికి మంచి ఆరోగ్యమును, వారి కుటుంబాలకు శాంతి సమాధానమును దయచేయండి. వారి సంఘాలను, వారి సంఘ కాపరి గారిని ప్రేమతో కాపాడండి, దీవించండి. అని అనేక మేలులు వారు ఆ బిడ్డలకు తెలియచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. నాయన, నీ రాజ్యంతో వచ్చినట్లయితే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, ఈ దినమంతయు చేయుచున్న వారందరికీ ఆరోగ్యం ఇస్తారని, ఈరోజు పుట్టినరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని, వివాహం జరుపుకుంటున్న వారిని, వివాహ రోజును జరుపుకుంటున్న వారిని, అలాగే కొత్త ఇంటిలోకి వెళ్తున్న వారిని, అలాగే బయట దేశాలకి వస్తున్న వారిని, వెళుతున్న వారిని అందరికీ ఆరోగ్యమును, సంతోషమును, క్షేమమును దయచేయండి. అలాగే ఈ రోజున చివరి రోజుగా ఈ ప్రపంచంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్క బిడ్డని, అలాగే ఈ సమయంలో నీ దగ్గరకు అనగా మీ పరదేశంలోనికి రాబోతున్న బిడ్డలకు, వారి కుటుంబాలకు ఆదరణను అండగా ఉండండి. ప్రభువా, వారికి క్షేమమునిస్తారని, ఈ దినమంతయు మా వల్ల ఎటువంటి నష్టము కలగకుండా ప్రేమతో నన్ను, నా బిడ్డలను, నా కుటుంబాన్ని, అలాగే నా సంఘ కాపరి గారిని, నా బంధుమిత్రులను అందరినీ, అలాగే నా స్నేహితులను, నా సోదరి సోదరిమణులను, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని, వారి కుటుంబాలను దర్శించండి. వారికి దీవెనలు ఇస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పేరట బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. అందరూ ఈ యొక్క వీడియోని చూడండి. పూర్తిగా చూసినట్లయితే వాక్యము మీకు అర్థమవుతుంది. నేను చేసే ప్రార్థన మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా ఈ వాక్యమును మీరు చూసినట్లయితే అధికమైన మేలులు మీకు కలుగుతాయి. అందరూ మీ యొక్క ప్రార్థనలో నా పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి. నా సంఘమును, నా సంఘ కాపరిని, అలాగే నా కుటుంబస్తులను జ్ఞాపకం చేసుకుని వారి కోసం ప్రార్థన చేయండి. యూట్యూబ్ పరిచర్య చేయుచున్నాను, టిక్టాక్ పరిచర్య, ఫేస్బుక్ పరిచర్య, షేర్ చాట్ పరిచర్య చేస్తున్నాను. వాటికి మీ సహాయమును అందించండి.
పరలోకపు తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అను యూట్యూబ్ ఛానల్ను, అలాగే Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి ఈ వాక్యమును తెలియచేయండి. దేవుడు మెండుగా మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise Lord.